హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? అండ్ చాలా మంచి వీడియో అనమాట. అండ్ వీడియో చూడండి, మీకు ఏమాత్రం నచ్చిన చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. యాక్చువల్లీ నీ విలువ తెలియాలి అంటే ఒక విషయం చెప్తాను మెయిన్గా, దానికంటే ముందుగా అనమాట. నార్మల్గా ఎవరైనా రిలేషన్షిప్ అనేది వెళ్ళాలి అనుకున్నా, మెయింటైన్ చేస్తున్నా కూడాను తెలుసో తెలియకో ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటారు అనమాట. సో అది పొరపాటు అని తెలిసేటప్పటికి లైఫ్ అనేది మిస్ అయిపోయి ఉంటుంది. బట్ నేను స్టార్టింగ్లో కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. ఎగ్జాక్ట్లీ ఎవరైనా మీ లైఫ్లో నుంచి నీదేదో తప్పుందనో నువ్వు వద్దనేసో వెళ్ళిపోయారు అనుకోండి, నువ్వు ఏమాత్రం ప్రశ్నించకుండా, నువ్వు ఏమాత్రం దాన్ని కాంప్రమైజ్ అవ్వకుండా, అసలు నువ్వు ఏమాత్రం దాని గురించి సీరియస్గా తీసుకోకుండా, ఆ పోతే పోని నాకేంటి. నార్మల్గా కొంతమంది ఎలా అంటే వెళ్తే వెళ్ళి నువ్వు, సో నాకేంటి, బెటర్ వాళ్ళు వస్తారు, అంతకన్నా అందంగా ఉండేవాళ్ళు వస్తారు, అంతకన్నా డబ్బున్న వాళ్ళు వస్తారు, అంతకన్నా బాగా చూసుకునే వాళ్ళు వస్తారు, అండ్ చాలా చాలా తెలివైన వాళ్ళు వస్తారు అని చెప్పేసి వదిలేస్తారు. ఓకే, మీరు వదిలేశారనే అనుకోండి, మీరు కూడా రేపటి రోజు మీ లైఫ్లోకి మీరు అనుకున్నట్టే మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా ఎక్సెట్రా ఏదో ఒక క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు మీకు దగ్గర అయ్యారు అనుకోండి, వాళ్ళు కూడా మీతో కొన్ని రోజులు ట్రావెల్ చేసేసి ఆ తర్వాత మీరు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతే, అప్పుడు కూడా మీరు పోతే పోనివ్వు, నాకు ఇంకా బెటర్ వాళ్ళు వస్తారులే అని మీరు అనుకున్నట్లయితే మీ లైఫ్లోకి చాలామంది వ్యక్తులు కానీ, I mean ఎవరైనా కానీ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వస్తూనే ఉంటారు. ఎట్ the same time వచ్చిన వాళ్ళు మళ్ళీ పోతూనే ఉంటారు అన్నమాట. సో ఆ విధంగా ఒక్కొక్కరు నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతూనే ఉంటారు గాయస్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఒక పర్సన్ని మీరు నమ్మి ఇష్టపడి మీ లైఫ్లోకి తెచ్చుకున్న తర్వాత ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడాను అవి మీరు చెప్పుకోవాలి, సరి చేసుకోవాలి, ఏది ఏమైనా సరే తనతోనే కలిసి బ్రతకాలి అని బ్లైండ్గా ఫిక్స్ అయిపోండి. అంతేకాని ఏదో గొడవైపోయింది, లేకపోతే ఏదో జరిగిపోయింది సో అని చెప్పేసి వాళ్ళు ఏదో కోపంలో వెళ్తాను అంటే మీరు కూడా పోతే పోని నాకు ఇంకా మంచి ఆప్షన్స్ వస్తాయిలే అని మీరు అనుకున్నారంటే మాత్రం డెఫినెట్లీ కొన్ని కొన్ని ఆప్షన్స్ మీ లైఫ్లోకి వస్తారు, బట్ వెళ్ళిపోతారు, అస్సలు ఉండరు గైస్. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఎలా వస్తారు, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అలాగే వెళ్ళిపోతూనే ఉంటారు నిన్ను వదిలిపెట్టేసి. నీతో ఏం లైఫ్ లాంగ్ వాళ్ళు ఉండరు అనమాట. I mean పౌరుషానికి పోయి ప్రేమించిన వాళ్ళని, అలాగే వాల్యూ ఉన్న పర్సన్స్ని మీరు దూరం చేసుకుంటున్నారు అనమాట.
ఆలోచించండి వన్ సెకండ్. ఎలా అంటే మేబీ అది మీ తప్పుందా వాళ్ళ సైడే తప్పుందా అనేది ఫస్ట్ ఆలోచించండి. మేబీ వాళ్ళ తప్పు ఉంటే కాంప్రమైజ్ అవ్వండి, క్షమించండి. క్షమించటం అంటే అది నిజంగా చాలా హార్ట్ఫుల్గా జెన్యున్ పర్సన్స్కే ఉంటుంది క్షమించటం అనేది. కొంతమంది తెలుసు తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు. రిలేషన్షిప్ అన్నాక ఆటోమేటిక్గా అది అవుతుంటాయి. అంటే అవే పెద్ద పెద్ద రీజన్స్ కాకుండా చిన్న చిన్న విషయాలకు కూడా హర్ట్ అయిపోయో, కోపం తెచ్చుకోనో, లేకపోతే వద్దనుకోనో, లేకపోతే ఈగోకి వెళ్ళిపోయో, లేదా పొగరు చూపిస్తూనో సంథింగ్ కొంతమంది రిలేషన్స్ బ్రేక్ చేసుకుంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి కూడా వాల్యూ ఉండదు. అనుకుంటారు ఏదో గొప్ప అనుకుంటారు, నాకేంటి అనే ఒక పొగరు ఉన్నా, I mean ఆ గొప్ప ఉన్నా కూడాను అది ఎక్కడ చూపించాలి? మీకు నచ్చిన పర్సన్ దగ్గర. అండ్ మీరు కలిసి బతకాలి లైఫ్ లాంగ్ తనతోనే అనుకున్న దగ్గర మీ కోపం చూపించండి, ఇష్టం చూపించండి, జాలి చూపించండి, ఏడుపు కూడా చూపించండి, అవసరమైతే కొట్టండి, తప్పేం లేదు. కానీ అది వదిలిపెట్టుకోవటానికి రీజన్స్ వెతుక్కోమాకండి. అండ్ వెళ్తారు అంటే ఎంత ఈజీగా అలా వదిలేసుకుంటారు? అలా మీరు ఒక్కొక్కరిని ఎంతమందిని వదిలేసుకుంటూ పోతారు? పోతే పోనీ అని మీరు అనుకుంటే ఎవ్వరు మీ లైఫ్లోకి వచ్చి ఫిక్స్ అయ్యి అలా కూర్చోరు. ఇంకా అలా వస్తుంటారు, అలా వెళ్ళిపోతూ ఉంటారు మీ లైఫ్లోకి ఇంకా. సో మీకంటూ వాల్యూ ఏముంటుంది? అసలు మీ లైఫ్ ఏంటి? వన్ సెకండ్ ఆలోచించండి. సో అండ్ అంటే నేను చెప్పేది ఏంటంటే చాలా మంచి పర్సన్స్ని కొంతమంది ఈ ఈగోకి యాటిట్యూడ్ చూపిస్తూ మిస్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏదో కోపంతో ఒక మాట అంటే కొంచెం తగ్గండి. ఒక్కొక్కసారి తప్పేముంది రిలేషన్షిప్లో, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తగ్గాల్సి వస్తుంది, తగ్గాలి కూడా. ఎందుకంటే రిలేషన్ స్ట్రాంగ్ అవ్వాలి, మీ బాండింగ్ అనేది కంటిన్యూ అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని కాంప్రమైజ్ అవ్వాల్సిందే అనమాట. అర్థం చేసుకోవాలి, కొన్ని సిచ్యువేషన్స్లో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది కూడా. లేదంటే రిలేషన్షిప్ అంటే ఒక బంధాన్ని లైఫ్ లాంగ్ ముందుకు తీసుకెళ్ళడం అంటే అంత ఆషామాషి కాదు, చాలా కష్టం అది. లేదా చాలా పెద్ద స్ట్రాంగ్ రీజనే ఉంది, వాళ్ళు మిమ్మల్ని పక్కాగా చీట్ చేసేసారు, I mean మోసం చేసేసారు, వెళ్ళిపోయారు అంటే అది ఓకే, పోతే పోనివ్వండి. బట్ ఎవరికి ఎప్పుడు ఎలా జరగాలో అలా జరిగిపోతుంది, రాసి పెట్టే ఉంటుంది. కాబట్టి దాని గురించి మనం పెద్ద తీవ్రంగా తీసుకొని ఏడుస్తూ కూర్చోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ అవతల పర్సన్ దగ్గర పాజిటివిటీ ఉన్నప్పుడు, ఒక గుడ్ పర్సన్ అయినప్పుడు ఎందుకు మీరు ఈగోకి వెళ్ళిపోయి ఎందుకు రిలేషన్ బ్రేక్ చేసుకుంటారని చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మేబీ నీ తప్పు ఉంది అనుకోండి, నెక్స్ట్ టైం అది ఫర్దర్గా రిపీట్ అవ్వకుండా చూసుకోండి. మీరు మిమ్మల్ని మీరు సమర్థించుకున్నా మీ మనస్సాక్షికి తెలుసు మీరు తప్పు చేశారా రైట్ చేస్తున్నారా అనేది ఆటోమేటిక్గా మీ మీకు తెలిసిపోతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు అండ్ ఆ పర్సన్ ఏమన్నా మిస్టేక్ ఉందా లేదా అవతల వాళ్ళలో కూడా, సో దాన్ని మనం ఏదో ఒక విధంగా సరి చేసుకోవాలని కానీ, అంటే ఏదో ఒక విధంగా రిలేషన్ని నిలబెట్టుకోవడానికి ట్రై చేయండి. లేదంటే మీరు ఫ్యూచర్లో ఇప్పటికిప్పుడు ఏదో పోతే పోనీ అని మీరు అనుకున్నారు అనుకోండి, బట్ ఫర్దర్గా ఏంటంటే మీ లైఫ్లోకి ఎవరు కంటిన్యూస్గా ఉండరు, వచ్చినా వెళ్ళిపోతారు. అట్ the same time మీకు రియలైజ్ అవుతారు ఒక రోజు, ఒక గుడ్ పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను జీవితంలో అని. నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ కొత్తగా వచ్చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసుకోండి. And thank you so much మీ అందరి సపోర్ట్కి. ఇలానే సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. And take care, bye bye, keep smiling.